నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కట్టి పరుగులు, అదే కట్టి చేపలు అన్నమాట. చిన్న చేపలు మామిడికాయ వేసి వండుతాను. వండే విధానం ఇలాగా మీకు చూపిస్తూ చక్కగా చేస్తాను. మరి చిన్న చేపలు ఎక్కడైనా లభించినాయి అనుకోండి, తెచ్చుకోండి చక్కగా. తెచ్చుకుని ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా వండుకోండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిదన్నమాట. ఉల్లిపాయ సగం వరకు ఏగిందండి. మామిడికాయ పులుపు కూర కదా, ఉల్లిపాయ ఇంత మాత్రం వేగితే చాలు, బాగా ఎర్రగా ఏగనవసరం లేదు. చింతపండు పులుసు అయితే ఎర్రగా ఏగాలన్నమాట. అప్పుడు పులుసుకు ఒక రుచి వస్తుంది, ఒక స్వీట్నెస్. ఇలా మామిడికాయ అలానే చింతకాయ కూడా వేసుకుని వండుకుంటాం కదా, అలాంటి వాటికి ఉల్లిపాయ అనేది సగం వేగితే సరిపోతుంది. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసాను కదా, చక్కగా ఇలాగా ఏగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో మామిడికాయ తురుముకుని అక్కడ పెట్టుకున్నానండి. చక్కగా ఒక చిన్న మామిడికాయ అన్నమాట, చేపలకి సరిపడిగా మామిడికాయ అన్నమాట. ఈ మామిడి తురుము ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో అంటే చేపల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసాను. అందుకు పసుపు, ఉప్పు, కారం. ఇది బాగా ఇలాగా గ్రేవీలాగా ఏగుతూ ఉంటుంది. ఇది ఏగుతూ ఉండేటప్పుడు చక్కగా మనం ఏం చేస్తామంటే మూత పెడతాను. మూత పెట్టి ఇప్పుడు చేసేది ఇంకొకటి, చేపలైతే ఇవిగోనండి చిన్నవి అన్నమాట. ఇవి కట్టి పరుగులు అంటారనమాట. కట్టి చేపలు అంటారు, కట్టి పరుగులు అని కూడా అంటారనమాట. ఇప్పుడు ఈ జీలకర్ర, ఈ వెల్లుల్లిపాయలు చక్కగా ఈ గిన్నెలో వేసి మరి కచ్చా బచ్చాగా దంచేస్తానండి చక్కగా. అలాగా కింద ఇలాగనుకోండి శబ్దం వచ్చిందనుకో, ఏదో గట్టిగా దంచేసామనుకుంటారు కదా. మరి ఇది చక్కగా మా అన్నయ్య తెచ్చాడండి. మూడో అన్నయ్య గుజరాత్లో ఉండేవాడు అనమాట. గుజరాత్ వెళ్తూ వస్తూ ఉండేవాడు. అప్పుడు తెచ్చాడు ఈ గిన్నె, ఇలా దంచుకుని వేసుకోవచ్చు అని. అయితే దీనికి ఉంటాయిలేండి, మా పిల్లలు బాగా చిన్న పిల్లలప్పుడు పాతిక సంవత్సరాలు ఉంటాయి దీనికి. అందుకు మా పిల్లలు ఏమంటారో తెలుసా, సూరిమావయ్య గూటం అంటారు. మా అన్నయ్య పేరు సూరిబాబు. అమ్మ సూరిమావయ్య గూటం గిన్నె ఏది, సూరిమావయ్య గూటం గిన్నె పట్టరా అలాగా అంటాం అలవాటు అయిపోయిందండి. ఈ జీలకర్ర, ఈ ఎల్లుల్లిపాయ ఇలా దంచితే మంచి స్మెల్ వస్తుంది కదా, అదేనండి రుచి. ఇప్పుడు నేను ఇందులో కారం వేసాను కదా, ఆ కారం మసాలా కారం అండి, కారం మసాలా కారం అన్నమాట. అందుకు ఎక్కువ మసాలాలు ఏమి వేయను. మామిడికాయ కూరలో మసాలాలు ఏమి అవసరం కాదు, కానీ ఎల్లిపాయ జీలకర్ర వేసుకోవడం చాలా బాగుంటుంది. అరుగుదలకి అన్నిటికీ మంచిది కదా, మంచి హెల్దీ కూడా. మనం ప్రతి దాంట్లో కూడా జీలకర్ర వేసుకుంటాం, ఎందుకంటే జీలకర్ర జీవకర్ర కదా, జీవాన్ని ఇచ్చేది అని. ఇది ఇంకా ఇలాగా గ్రేవీలాగా చక్కగా మగ్గిపోవాలి మనం చేపలు వేయాలి అంటేనే. ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా బాగా వేగింది చక్కగా, ఇలాగా మగ్గాలన్నమాట. చక్కగా గిన్నెకి అంటుకున్నట్టు వస్తుంది కదా, అప్పుడు ఇది గ్రేవీ అనేది బాగా మగ్గినట్టు. అంటే చేపలు ఎక్కువగా మనం ఒక నీళ్ళు పోసేసి ఎక్కువ నీళ్ళు ఎక్కువ టైము అలాగేమీ ఉడికించిన అవసరం లేదండి. చక్కగా ఇలా చేపలు పేస్ట్ చేసామా ఉడికిపోతాయి. నీళ్ళు కొంచెం మాత్రమే వేస్తున్నానండి. ఉడికిన తర్వాత ఇలా ఉండాలి అంటే కొంచెం వేసుకుందాం, కొంచెం మాత్రమే, వద్దు అవసరం కాదు. చక్కగా ఇలాగ అయిపోయింది కదా. ఇక్కడికి దీంట్లో వేయవలసినవి అన్నీ వేసేసాను చక్కగా. ఇప్పుడు ఇందులో మనం పె చేపలు పెట్టుకోవాలి. ఇవి చక్కగా తెచ్చిన తర్వాత పసుపు వేసి ఉప్పు వేసి చక్కగా వాష్ చేసేసానండి, బాగా కడిగేసాను. ఇవి టైము సరిపోలేదు చేయడానికి అని చెప్పి నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసానండి ఓ రెండు గంటలు. తర్వాత ఇప్పుడు వండుతున్నాను అన్నమాట. ఇలాంటి చిన్న చేపలు, కట్టి చేపలనే కాదు, చేదు పరుగులు అంటారు. అంటే చేదుగా ఉండవు సుమండి, అవి బెతుకుల్లాగా ఉంటాయి. ఆ పరుగులు కూడా కమ్మగా ఉంటాయి అన్నమాట. అవి మళ్ళా మెత్తళ్ళు కూడా చిన్నగానే ఉంటాయి. మెత్తల్లో మళ్ళా మీకు చిన్న చేపల్లో చాలా రకాలు ఉంటాయి, కొన్ని రకాలు. అవి తెచ్చుకుని ఇలా వండుకుంటే పిల్లలకి పెద్దలకి కూడా మంచిది. అంటే చిన్న చేపలో ముళ్ళు ఒక రుచి దిగుతుంది అనమాట, ఎముక బలం వస్తుందని అంటారన్నమాట. చక్కగా పెట్టేశాను కదా. ఇప్పుడు చేపలన్నీ ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇలాగా ఇలాగా అనేటప్పటికి చక్కగా గ్రేవీ అనేది కదిలి చేపల పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలాగనే కదపన అవసరం లేకుండా మనం మూత పెట్టేస్తే ఒక అంటే చిమ్లో పెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలకి అయిపోతుందండి. కరివేపాకు ఎన్ని వేసినా కరివేపాకు వేస్తాం కదా, నీసు కూరలో మంచి స్మెల్ వస్తుందండి. ఇలాంటి చిన్న చేపలు తినడం వల్ల ఎముక బలం ఉంటుందని పెద్దవారు పెట్టేవారు అన్నమాట. చక్కగా పిల్లలకి వండి పెట్టేవారు. పిల్లలంటే తిన్న చిన్న చేపలు తినగలిగే పిల్లలు అన్నమాట. అలానే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఎముకలకి బలం ఉంటుంది. అందుకు చిన్న ఎక్కువగా పెద్ద చేపలు కాకుండా ఇలా చిన్న చేపలు తినడం వల్ల మంచి ఆరోగ్యం.
దగ్గరకు వచ్చేసిందండి చక్కగా. చూసారా ఎంత బాగా అయిందో. ఇలాగే ఎంత గ్రేవీలాగా ఇలాగే వస్తుంది. పూర్వం అయితే ఏం చేసేవారంటే రోట్లో కుమ్మేవారు అనమాట. చింతకాయ అయితే చింతకాయ, మామిడికాయ అయితే మామిడికాయ, పులప ఏ ఆ పులపకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయ, మరేమో జీలకర్ర దట్టించి చక్కగా అది వేసేసి ఏం చేసేవారంటే మరి రోట్లోని రోకలు తీసుకుని కుమ్మేవారు అనమాట. చక్కగా తుక్కులాగా వచ్చేది. అందుకే చింత చింత తుక్కు వేసి వండాను, మామిడి తుక్కు వేసి వండాను అనేవారు అనమాట. మరి నేను అయితే అంత అలా సేవ చేయలేక చేసి చూపించి పెట్టానండి. చాలా వీడియోలు పెట్టాను, చాలా శ్రమ పడ్డాను. కానీ ఇక చేసే శక్తి లేక సులువు మార్గం ఒక రకంగా ఇలా చేసుకోవచ్చని మీకు చెప్పడం కోసం కూడా ఇలా చేసి చూపిస్తున్నాను. మరి చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మామిడికాయ కూడా వేసేసి ఉప్పు కారం పసుపు వేసేమనుకోండి, అది చక్కగా గ్రేవీలాగా మగ్గిపోతుంది అనమాట. మామూలు దూసులాగా వచ్చేస్తుంది, ముక్క ముక్కల్లాగా లేకుండా. మరి ఇదివరకు కుమ్మితే కుమ్మి వేసి వండేవారు అంటున్నాను కదా, అంతకన్నా గొప్ప రుచి ఉంటుందండి ఇది నిజంగా. ఇక అయితే గరిటె పెట్టకూడదు, గరిటె పెడితే చేపలు కరిగిపోతాయి అన్నమాట. ఇలా వండిన కూర ఉంటే ఒక నాలుగు రోజులన్నా కూడా వేసుకు తినొచ్చండి. పులుపు కూర కదా ఇది, ఉండి కొలిది చాలా బాగుంటుంది అనమాట. పులుపు కూరలో వండిన తర్వాత ఇప్పుడు వండింది రేపొద్దుటికి బాగుంటుంది అనమాట. పులుసు కూర ఏదైనా కూడా, చేపల కూర నీసు కూర ఏదైనా ఇప్పుడు చేసాం కదా, రేపు పొద్దుట చాలా బాగుంటుంది అనమాట. అలాగే పెట్టేవారు పెద్దవాళ్ళు. తర్వాత ఇలాంటి పక్క నుంచి తీసుకోవడం, ఇలాగా వేసుకుని ఇలా గొట్టెట్టి వేసుకుంటారనమాట. ఇందులో నుంచి మనం వాడుకోవటానికి చేపల కూర వేసుకోవటానికి కూడా వేరే విధం, విధానం వేరేగా ఉంటుందన్నమాట. తీయడం కూడా విధానం వేరేగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంతేనండి, అయిపోయిందండి. నేను కట్టేసాను అనుకోండి, ఇంకో రెండు మూడు నిమిషాలు అలాగా ఉడుకుతుంది, మగ్గినట్టే చక్కగా ఉడికిపోయిందండి. వేసినవన్నీ సరిపోయినాయి. మరి ఇప్పుడు వండాం కదా, పొద్దుట వాడుకుంటే చాలా బాగుంటుంది. చిన్న చేపలు మాత్రం పెద్దవాళ్ళు తిన్నా పిల్లలు తిన్నా చాలా మంచిదండి. చేపలు తినేవారి గురించి చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మాట వరుసకి అంటున్నా, మాట వరుసకి అంటున్నానే తప్ప నిజంగా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కుదరదని కానీ, లైక్ చేయకపోతే కుదరదు కానీ ఇంకా అననే అననండి. వీడియోలు పెట్టరా అంటారేమో, పెడతాను సుమండి. Achamani Abiruchulu ఉంది, ఆనందాల హరివిల్లు ఉంది, మా వంటలో మరి సాంప్రదాయాలు ఉంది, అలాగే హనుమాన్ మరి శ్రీనంద హనుమాన్ ఏదో పెట్టాడు మా మనవడు, అది ఉంది. కానీ అన్నిటిలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెడుతూ ఉంటానండి. చూస్తున్నారు చూడండి, మీరు చూడటం కోసమే నేను చేస్తున్నాను. ఇంతేనండి, చూసారు కదా.